ఏ ఊరండి ఇది?
ఎంగంపల్లి, తాడూరు మండలం.
తాడూరు మండల్, Kalwakurthy Nagarkurnool district.
Nagarkurnool district, Nagarkurnool district.
Nagarkurnool district. Okay, ఇప్పుడు ఈ కలష్ సీడ్స్ కంపెనీ బీర కాకర, ఇది నెంబర్ వచ్చి 1866 వెరైటీ.
కాకర. అదే.
మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ వెరైటీ?
వెరైటీ అంటే మేము ఇంతవరకు ఎప్పుడైనా ఈస్ట్ వెస్ట్ నెత్తిక నాటేది గత 2-3 సంవత్సరాల నుంచి.
ఓకే.
ఈసారి కల్వకుర్తిలో నారాయణ రెడ్డి పట్ల తిరుమల పట్ల వస్తే ఆయన ఉండి 2 ప్యాకెట్లు డెమో ఇస్తారు, ఇది నాటు అని చెప్పారు.
వేసినందుకు ఇప్పుడు అంటే మనం కూడా ఇది కొత్తగా ఇవ్వటమే.
కొత్తగానే.
నెక్స్ట్ నుంచి ఇప్పుడు సీడ్ మార్కెట్లో అవైలబిలిటీ ఉంది.
అదే.
ఇప్పుడు మీకు వేసుకోవచ్చా లేదా కాయ?
వేసుకోవచ్చు.
మార్కెట్లో రేటు కొనుగోలు కానీ కలర్ చూడండి, కలర్
ఇంకా కొనుగోలు అంటే మార్కెట్ సార్, మార్కెట్ ఎట్లుండే చెప్పడానికి రాదు. మనకి ఇదైతే ఇట్లా ఇట్లా ఇది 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 నచ్చింది మాకు.
ఇదిగో దగ్గర దగ్గర చూడండి.
దగ్గర దగ్గర ఇది నచ్చింది.
ఆకు ఆకు కాయ, ఆకు ఆకు
గనుపు గనుపుకు కాయ.
ఇప్పుడు మార్కెట్ రేట్ అంటే ఎవరైనా చెప్పలేము అది.
రేటుకు దొరవలేరు.
ధరకు దొరవలేరు.
కాయ కలర్ కూడా చూడండి.
కలర్ ఉంది, సైజ్ ఉంది, మంచిగా లేకుండా ఉంది.
కరెక్ట్ సైజ్ ఉంది, మరీ ఓవర్ సైజ్ లేకుండా. కరెక్ట్
అదేమో ఈస్ట్ వెస్ట్ పొడుగు వస్తుంది కాయ.
కలష్ సీడ్స్ 1866.
1866 variety.
అది కంపెనీ పేరు
కలష్ సీడ్స్ 1866.
దీంట్లో పెట్టేస్తాను.
Kalwakurthy area.
ఇట్లా పట్టుకోండి సార్, సార్ మీరు ఇట్లా పట్టుకోండి. ఇదిగో మీరు ఇప్పుడు
ఇదిగో
అట్లా
1866.
రైతు సోదరులు ఎవరైనా కాకర వేయాలనుకునే వాళ్ళు ఉంటే కలష్ సీడ్స్ వాళ్ళది 1866 సాగు చేయండి.
ఇగో లైవ్ ఫీల్డ్లో చేలోనే ఉన్నాం. చూడండి, కాపు కూడా చూడండి, ఆకు ఆకు కాయ కాయ ఇగో సైజు.